కల్తీ లిక్కర్కి ఒక విచిత్రం ఏంటంటే, పుట్టింది రాయలసీమ ప్రాంతంలో, పెరిగింది కోస్తా ప్రాంతంలో అన్నట్టయింది. ఏదైతే మొలకల చెరువు దగ్గర దొరికినటువంటి డంపుని అక్కడ ఉన్నటువంటి డైరీ విచారణ, డైరీ ఎతకటం ఇదంతా చేస్తే అక్కడి నుంచి తెనాలిలో ఒక వ్యక్తి అతని కోసం గాలిస్తున్నారు. ఏది ఆ స్థలంని లీజుకి తీసుకున్న వ్యక్తి అనేది ఆ బిల్డింగ్ని. రెండవది ఈ దీంట్లో కీలకమైనటువంటి జనార్దన్ అనేటటువంటి జనార్దన్ రావు, అద్దేపల్లి జనార్దన్ రావు అనే A1 అయినటువంటి టీడీపీ నేతకు సంబంధించినటువంటి బార్ ఒకటి ఇబ్రహీంపట్నం దగ్గర క్లోజ్ చేశారంటే అతనికి సంబంధించినటువంటి ఒక గోడౌన్ ఉందట అక్కడ. అక్కడ భారీగా నకిలీ మద్యం దొరికింది. నకిలీ మద్యం బాటిళ్లతో పాటుగా లేబుల్స్కి సీలింగ్ చేసే మిషన్స్ కూడా దొరికినాయి. భారీ ఎత్తున దొరికినటువంటి డంపుతో ఇప్పుడు ఆశ్చర్యపోవడం ఎక్సైజ్ శాఖ వంతవుతుంది. ఇంతవరకు తమ దృష్టికి ఎందుకు రాలేదు అన్నటువంటి దాని మీద వాళ్ళు దృష్టి సారిస్తున్నారు. ఇందులో ప్రధానమైనటువంటిది వచ్చే.